హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో రాజుల కాలం నాటి కోడి పులావ్ను చేసి చూపిస్తున్నాను. దీని పేరు రాజుల కోడిపులావ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తిన్న ఎన్నో రకాల పులావ్ కంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నవారు ఎవరైనా సరే ఈ టేస్ట్ని అస్సలు మర్చిపోలేరు. మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు లేదా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త లెంత్ అయినా సరే ఈ పులావ్ అనేది చాలా రుచిగా వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేద్దామా? ఇందుకోసం ముందుగా 1 కిలో చికెన్కి 1/4 కిలో ఆనియన్స్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కిలో తీసుకున్నాం అనుకోండి, 1/4 కిలో వేసుకోవాలి. అదే 2 కేజీలు తీసుకుంటే హాఫ్ కిలో ఆనియన్స్ని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న చికెన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ పులావ్ మసాలాని వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న చికెన్ని బట్టి సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 3 స్పూన్స్ దాకా పెరుగుని, అంటే పావు కప్పు పెరుగుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి అంటేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను స్పూన్తో కలుపుతున్నాను, మీరు కావాలంటే చేత్తో ఈ ముక్కలకి మసాలా అంతా అంటేలాగా బాగా 10 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 5-6 పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చిని వేయడం ఫస్ట్లో మర్చిపోయాను కాబట్టి మిడిల్లో వేస్తున్నాను. మీరు ముందే వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు బాగా కలుపుకున్నామంటే ఈ మసాలా అంతా ముక్కలకి అంటుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసేసి మూత పెట్టి ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అంటే ఈ మసాలా అంతా ముక్కలకి అంటి ఆ ఫ్లేవర్ అనేది టేస్టీగా వస్తుంది కాబట్టి 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసి మనం స్టవ్ వెలిగించి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇందులోకి మరి ఎలాంటి మసాలా అవసరం లేదు, అలాగే వాటర్ కూడా అవసరం లేదు. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దాదాపు 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో 1-2 సార్లు చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం వాటర్ వేయలేదు కాబట్టి అడుగంటే అవకాశం ఉంది కాబట్టి మధ్యలో 1-2 సార్లు చెక్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి, మధ్యలో ఒకసారి మీకు కలిపి చూపిస్తున్నాను. ఒకసారి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడే మనం ఇందులోకి ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే కాస్త వేసుకోవాలి. అలాగే ముక్కలు కూడా ఉడికాయలేదో చెక్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ముక్కలు అనేది 50% మాత్రమే ఉడికాయి, ఇంకొక 50% ఉడకాలి కాబట్టి మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇక్కడ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుందాం. మనం తీసుకున్న కిలో చికెన్కి హాఫ్ కిలో బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఏదైనా బౌల్తో కానీ గ్లాస్తో కానీ కొలిచి శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాటర్ లేకోకుండా వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు నీళ్ళను వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పుతో బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంటే మనం తీసుకున్న బియ్యానికి 1.5 వాటర్ వేసుకోవాలన్నమాట. అలాగే ఇందులోకి బిర్యానీ దినుసులు, కట్ చేసుకున్న 2 టమోటా ముక్కల్ని, అలాగే వాటర్కి సరిపడా ఉప్పును వేసేసి మూత పెట్టి ఈ ఎసరును మరొక స్టవ్ మీద పెట్టి మనం మరిగించుకోవాలి. చూడండి, ఈలోపు మనకి చికెన్ ముక్కలు ఉడికాయలేదో ఒకసారి చెక్ చేసుకుందాం. 10 నిమిషాల టైం అయిపోయింది కాబట్టి మనకి దాదాపు ఈ చికెన్ ముక్కలు అనేది ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి అంతా బాగా కలిపి ఒక ముక్కను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఏదైనా స్పూన్తో కానీ లేదా చేత్తో కానీ కాస్త ప్రెస్ చేసామనుకోండి, ముక్క అనేది ఇలా విడిగిపోయిందంటే మనకి ముక్కలు అనేది ఉడికిపోయినట్టు. మరీ మెత్తని పీస్ లాగా అయిపోకూడదండి. అలా ఉడికిపోయాయనుకోండి పులావ్లో మరీ పీస్ పీస్ అయిపోతాయి. అందుకోసమని కాస్త తినగలిగేంత ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న ముక్కల్ని గ్రేవీలో నుంచి సపరేట్ చేసుకోవాలి. అంటే మనం మసాలా లేకోకుండా ముక్కల్ని మాత్రమే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ముక్కల్ని కూడా గ్రేవీలో నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని ముక్కల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ మిగిలిన గ్రేవీని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద మరొక పెద్ద బౌల్ని, కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకున్నామంటే పులావ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇందులోకి కొద్దిగా నెయ్యిని అలాగే కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఈ వేడెక్కాక మనం సపరేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇందులోకి వేసేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఒకటేసారి ఎక్కువ ముక్కలు ఫ్రై చేసుకోవాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ని వేసుకున్నాం అనుకోండి, ఆ ఆయిల్ అంతా కూడా మరొకసారి వాడుకోవడానికి అస్సలు బాగోదు. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ కొద్ది కొద్దిగా ముక్కల్ని వేసుకుంటూ అన్ని ముక్కల్ని కూడా బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అన్ని ముక్కల్ని కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయిపోతే అంత బాగా ఉంటుందండి పులావ్. మనం మసాలాలు ఉడికించిన తర్వాత ఇలా ఫ్రై చేయడం వల్ల ముక్కలు అనేది కాస్త గట్టిపడి తినడానికి ఈ పులావ్ చాలా బాగుంటుంది. ఈ విధానంలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్ని ముక్కల్ని కూడా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి కొద్దిగా నెయ్యిని కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక 10 దాకా ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. చిన్న ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర చిన్న ఆనియన్స్ లేకోకుండా కాస్త మీడియంగా ఉన్నవైనా సరే తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి వీటిని కూడా ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ తీసుకున్నాక ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లోకి మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యంలోకి అస్సలు వాటర్ లేకోకుండా మనం వేసుకోవాలి. కావాలంటే మీరు బియ్యాన్ని కాస్త తడి లేకోకుండా ఆరబెట్టైనా సరే వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా హోల్స్ ఉంటుంది కదండి, చిల్లులు గిన్నెలోకైనా సరే మనం బియ్యాన్ని వేసుకున్నాం అనుకోండి, బియ్యంలో అస్సలు తడి లేకోకుండా అయిపోతుంది అనమాట. ఇలా బియ్యాన్ని ఇందులోకి వేసేసి 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యం కాస్త క్రిస్పీగా అయిపోయేంత వరకు, అంటే బియ్యంలో తడి లేకోకుండా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ పులావ్ మసాలాను వేసి మరొక నిమిషం పాటు ఈ మసాలా అంతా బియ్యంకి అంటేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ కాస్త లెంతీనేనండి, కానీ చేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. మనం ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రా టైం పట్టినా సరే ఈ రెసిపీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంటిల్లిపాదికి నచ్చి తీరుతుందండి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం గ్రేవీని వేసేసుకోవాలి. అదేనండి, చికెన్ ముక్కలను ఉడికించుకొని ముక్కలో నుంచి సపరేట్గా గ్రేవీని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని అలాగే ఆనియన్స్ని కూడా వేసేసి మరొక నిమిషం పాటు ఇదంతా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకి అంటేలాగా అన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మరొక స్టవ్ మీద మనం ఉడికించుకుంటున్న ఎసర్ను ఇందులోకి వేసుకోవాలి. మనం ఇందులోకి టమోటాలు, బిర్యానీ ఆకును వేసి మరిగించుకున్నాం కాబట్టి ఆ టమోటాలు బిర్యానీ ఆకు మనం చేసుకుంటున్న పులావ్లోకి పడుకోకుండా ఇలా స్టెయినర్ సహాయంతో ఉడగట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఎసర్నంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎసర్లు మనం బియ్యంలోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా చిన్నగా బాగా కలిపేసేసి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకొని 5 నిమిషాల తర్వాత చూడండి, మీకు మూత తీసి చూపిస్తున్నాను. మనకి ఇదంతా బాగా ఉడుకుతోంది. మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకి రైస్ అనేది ఒక 50% దాకా కుక్ అయ్యింది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా సగం రైస్ ఉడికాక మాత్రమే ఈ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగును కూడా వేసేసి మరొకసారి ఈ ముక్కలు రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే త్వరగా అడుగంటేస్తుంది. అందుకోసమని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇదంతా బాగా కలిసేలాగా చిన్నగా కలుపుకోవాలి. ఇలా ముక్కలు మొత్తం రైస్లో కలిసిపోవాలండి. అప్పుడే ఈ పులావ్ బాగా టేస్టీగా వస్తుంది.
మనం మిడిల్లో మళ్ళా కలపం కాబట్టి అందుకోసమని ఇప్పుడే ముక్కలంతా రైస్లో బాగా కలిసేలాగా కలుపుకొని పైన కాస్త నెయ్యిని వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా కాస్త నెయ్యిని కూడా వేసేసి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే ఉండనిచ్చి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బిర్యానీ అయ్యింది, అదేనండి పులావ్ అయ్యింది అని అనిపిస్తే స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను. ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా పులావ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే పులావ్ బియ్యం అలాగే మనకి పలుకులు పలుకులుగా ఉండిపోతుంది. కానీ ఈ పులావ్ మాత్రం కాస్త బియ్యం అనేది పగిలిపోతుంది. మనం బియ్యాన్ని వేయించుకొని ఇలా చాలాసార్లు మసాలాలో వేయించాం కాబట్టి రైస్ అనేది విరిగిపోతుంది. మరి పుల్లలు పుల్లలుగా ఉండదండి. అంటే మనం రెగ్యులర్గా చేసుకునే బిర్యానీ పులావ్ లాగా బియ్యం అనేది పుల్లలు పుల్లలుగా ఉండదు, కాస్త విరిగిపోయినట్టుగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్లో మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ అండ్ టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.